అండ్ ఇప్పుడు కాళేశ్వరం స్కామ్ అసలు ఏంటి ఇది? సిబిఐ ఎంక్వైరీ కూడా చేస్తుంది, కంటిన్యూ చేసే ఛాన్స్ ఉందంటారా సిబిఐ?
ఇప్పుడు సిబిఐకి ఏంటంటే మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశాలే కాకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశాలు కూడా ఉంటాయి. అది ఎక్కువ టూల్స్ ఉంటాయి కాబట్టి సిబిఐ ఇస్తే మంచిది. సిబిసిఐడి కానీ లేకపోతే ఒక సిట్ కానీ వేస్తే దాన్ని యొక్క ఏమంటారు పరిధి చాలా లిమిటెడ్గా ఉంటుందనే ఉద్దేశంతో సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. కాళేశ్వరంలో అవినీతి జరిగిందనేది ఎస్టాబ్లిష్ అయింది. ఎట్లా జరిగింది అనేది, ఏం చేయాలనేది సిబిఐ తీసుకుంటుంది. సిబిఐకి తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చాలా అంటే కావాల్సిన సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. సో ఎంత మేరకు వాళ్ళు ఫాస్ట్గా చేస్తారు ఏంటి అనేది సిబిఐ దగ్గర ఉన్న పని ఒత్తిడిని బట్టి ఉంటుంది. బట్ వేగవంతంగా అవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఓకే, ఇది కాళేశ్వరం ప్రాజెక్టు ఈ గవర్నమెంట్లో పూర్తి చేసే ఛాన్స్ ఉందంటారా మరి?
కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఇప్పుడు ఆ మూడు నాకున్న అంచనా దాని మీద ఒక స్పష్టత ఎందుకు లేదు అంటే, ఆ మూడు బ్యారేజెస్ను మనం తాత్కాలికంగా స్థానిక అవసరాలకు ఉపయోగించవచ్చా అనే దాని మీద ఎన్డిఎస్ఏ రిపోర్ట్ను బేస్ చేసుకొని చేస్తారు. మనం ఎల్లంపల్లి నుంచి కూడా సహజంగా గోదావరి మీద కట్టిన ఎల్లంపల్లి నుంచి కూడా మనం ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం అని అనుకుంటున్న ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును రీజనరేట్ చేసుకోవచ్చు. అది మళ్ళీ తుమ్మిడిహెట్టి కాంచి తీసుకొచ్చి రెండు లిఫ్ట్లతో తీసుకొచ్చి ఎల్లంపల్లిలో పోసేది ఒక ప్రక్రియ ఉంది. ఎల్లంపల్లి నుంచే నేరుగా నీటిని తీసుకొచ్చి మళ్ళీ ఇదే ప్యాకేజెస్తోని వికారాబాద్ వరకు కూడా ఎక్స్టెండ్ చేయాలనేది ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తారు. దానివల్ల ఏమైందంటే రెండు ప్రయోజనాలు. హైదరాబాద్కు తాగునీటి అవసరాల కోసం 30 టీఎంసీలు మనం తెచ్చుకోవచ్చు. గతంలో ఎలకేటెడ్ వాటర్ 20 టీఎంసీ. దాని పేరు అప్పుడు ఏంటంటే ప్రాణహిత చేవెళ్ళ అంబేద్కర్ సుజల స్రవంతి ఏమో సాగునీరు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనేదేమో తాగునీరు వ్యాపార అవసరాల కొరకు కూడా. సో ఇప్పుడు 30 టీఎంసీకి ఎక్స్టెండ్ చేసిండు మొన్న, ఏది ఉస్మాన్ సాగర్ దగ్గర, ఏది గండిపేట దగ్గర ఓపెన్ చేసే క్రమంలో దాన్ని పరిధిని పెంచిండ్రు 20 నుంచి 30 టీఎంసీలు తెచ్చుకోవాలని.
ఓకే.
సో అది కూడా మల్లన్న సాగర్ నుంచి తీస్తున్నారు. మల్లన్న సాగర్ మాదే మాదే అని ఇప్పుడు వాళ్ళు కొట్టాడుతున్నది అదే. మల్లన్న సాగర్ అనేది అప్పుడు 12 టీఎంసీలతోని ఉండే, గరిష్టంగా 12 టీఎంసీల తోనుండే, దాన్ని వాళ్ళు 50 టీఎంసీలు చేసిండ్రు అంతే.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి ప్లాన్ను పెద్దగా పెంచుకోవడం చేసిండ్రు తప్పితే ఆ ప్రాజెక్ట్ అంతా పాతది. సో అక్కడి నుంచే నేరుగా తేవాలని ఒక ఆలోచన ఉంది. డెఫినెట్గా కాళేశ్వరం అనేది వాళ్ళను కూల్చిన ఆ పేరు మేము మార్చిన అంటే ఉన్న పేరే అంబేద్కర్ సుజల స్రవంతి అనేది మేము పెట్టింది ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్. అది న్యూ ప్రాజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ 3 బ్యారేజెస్ను రిపేర్ చేసిన తర్వాత కరీంనగర్ కానీ, అటు మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ ఈ ప్రాంతాలకు మనం ఎట్లా వినియోగించవచ్చు. ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్లో మనం 2.5 TMC ఉంటుంది, దాన్ని కెనాల్స్తోని ఎట్లా గ్రావిటీతో తీసుకుపోయినాం అట్లా తీసుకుపోవచ్చా, లేకపోతే ఇంకే రకంగా మనం వాటిని వినియోగించవచ్చు అనేది ఫీజిబిలిటీ రిపోర్ట్ని బట్టి చూడొచ్చు మనం.
ఓకే అన్న, ఇంకోటి బనకచర్ల ప్రాజెక్టు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. ఒక పక్క క్లారిటీ వచ్చినట్టుంది, మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతుంది. దీని గురించి.
బనకచర్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసే ప్రయత్నం అది. బనకచర్లకు పర్మిషన్స్ ఏం లేవు, సిడబ్ల్యూసిసి నుంచి లేదు, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ నుంచి కూడా లేవు. వాళ్ళు ప్రయత్నం చేసుకోవాలనుకుంటున్నారు. అలొకేటెడ్ వాటర్ కాదు, అలొకేటెడ్ పక్కన పెడితే వరద నీటితో కూడా కట్టడానికి పర్మిషన్స్ లేవు. సో అయితే వరద వచ్చినప్పుడు కృష్ణా నుంచి కూడా తరలించుకోవడానికి ఒక వ్యవస్థ ఉంది పోతిరెడ్డిపాడు నుంచి. సో ఇట్లా కాకుండా గోదావరి వరద నీటిని కూడా తరలించడానికి ఒక ప్రత్యామ్నాయ ప్రణాళిక వాళ్ళు చేసినప్పటికి కూడా అది కేంద్రం ముందున్నది. కానీ ఇప్పటికైతే బనకచర్ల ఒక రాజకీయ అంశం తప్పితే అది రియాలిటీ అయింది కాదు. కాబట్టి రాజకీయాల కోసం అక్కడ టీడీపీ ప్రభుత్వం చెప్తుంటుంది అప్పుడప్పుడు మేము బనకచర్ల సాధించి తీరుతామని. ఇప్పుడు నేనేమంటున్నా అంటే బనకచర్ల అనేది వయబుల్ ప్రాజెక్టా నాన్ వయబుల్ ప్రాజెక్టా అనే విషయం ఒక చర్చ అయితే, కాని దాన్ని ప్రచారంలో పెట్టి టీడీపీ ప్రభుత్వం కొంత లబ్ధి పొందాలని చూస్తుంది. లేదంటే జలజగడాల కోసం తెలంగాణ ఆంధ్ర కొట్లాడుకోవాలని చేసే ఎత్తుగడ తప్పితే ఎమికబుల్ సొల్యూషన్స్ ఉన్నాయి. అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఏ విధంగా తెలంగాణకు కృష్ణా నదిలో అటు గోదావరి నదిలో, ఎందుకంటే ఇప్పుడు అలాట్ అయిన అలకేట్ అయిన టీఎంసీలు తాత్కాలికం రెండు నదుల మీద, అది బ్రజేష్ మిశ్రా ట్రిబ్యునల్ అయినా బచావత్ ట్రిబ్యునల్ అయినా ఫైనల్ అవార్డు చేస్తే వచ్చే సందర్భానికి రెండు రాష్ట్రాలకు సరైన న్యాయం చేసేటట్టుగానే తెలంగాణ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది.
ఓకే అన్న, ఇంకోటి పోలీస్ శాఖ మంత్రి ఇంకా ఫైనల్ చేయలేదు, ఎందుకు అయ్యుండొచ్చు అంటారు?
వస్తాయి, ఇంకా మూడు శాఖలు ఉన్నాయి కదా, చేసి త్వరలోనే వాటికి సంబంధించి కూడా.
ఎందుకంటే ఎప్పుడు లేనిది ఈసారి కొంచెం ఈ గవర్నమెంట్లో కొంచెం లేటు పెట్టినట్టు అనిపిస్తుంది. పోలీసులో కూడా బాధ్యత లేదేమో అన్నట్టు కూడా అనిపిస్తుంది అంటారు.
మేబీ నేను అనుకుంటే ఏంటంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కొంత ఏమంటాం, పోయినసారి కూడా వేసినాం కదా, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు వేయడానికి కొంత సమయం ఉంటుంది, లీగల్ టైం కూడా ఉంటుంది.
ఓకే
సో దాని మీద నాకు తెలిసి అయితే ఈ 2-3 మంత్స్ లోపనే వాటికి నోటిఫికేషన్ సంబంధించి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత డిమాండ్ని బట్టి కూడా మనం నోటిఫికేషన్స్ పెంచుకునే అవకాశం కూడా లేకపోలేదు.
ఓకే.